నగల షాపు ఓనర్ని తీసుకొచ్చి మనోజ్ ప్రభావతి బండారం బయట పెట్టిన శివ. ఇంతకు ఏం జరిగింది? అసలు నగల షాపు ఓనర్ని తీసుకొచ్చి మనోజ్ ప్రభావతి బండారం శివ బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సుశీలమ్మ తన జ్ఞాపకాలని, తన చిన్నప్పటి నుంచి జరిగిన విషయాలని ప్రతి ఒక్కటి కూడా చెప్తూనే తన స్నేహితులతో చనిపోయేలోపు మాట్లాడాలని, తన మనసులోని బాధ, అలాగే చిన్నప్పుడు జరిగిన విషయాలు అన్నీ కూడా పంచుకోవాలని సుశీలమ్మ కళ్ళంట నీళ్లు తెచ్చుకుంటుంది. ఇంకా మీనా కాస్త సుశీలమ్మను ఓదార్స్తుంది. ఇంకా కిందకి వచ్చేస్తారు. కిందకి వచ్చేసేసరికి హాయ్ డే గ్రానీ, ఏంటి ఈవేళ చాలా స్పెషల్గా కనిపిస్తున్నారు, బర్త్డే స్పెషల్ కదా? అవును, ఇప్పుడే పుట్టినట్టు చాలా అందంగా ఉన్నారు అంటూ ఇంకా శృతి మాట్లాడుతుంది. అలాంటి ఏమీ లేదు శృతి అని చెప్పనేసరికి చాలా సంతోషపడిపోతారు అందరూ కూడా. సంతోషంగానే మాట్లాడతారు. అమ్మా మీనా, బాలు ఫోను పనిచేస్తుంది కానీ లిఫ్ట్ చేయట్లేదేంటి? అసలు బాలు ఎక్కడికి వెళ్ళాడు, ఏమయ్యాడు, అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు? బాలు, మీరు ఇద్దరు బంగారు షాప్కి ఎక్కడికో వెళ్ళినప్పటి నుంచి కొంచెం డల్గానే ఉన్నారేంటి, ఏం జరిగిందమ్మా మీనా అని చెప్పి సత్యం అడుగుతాడు. అలాంటిదేమీ లేదు మామయ్య, ఆయన ఏదో పనుందని బయటకు వెళ్ళారు అంతే అని చెప్పాను. కానీ బయటికి వెళ్తే ఫోన్ చేయాలి కదా, ఎప్పుడు లేనిది వాడు కొత్త అలవాటేంటి? మా అమ్మ వస్తే ఖచ్చితంగా మా అమ్మను క్షణం కూడా వదిలిపెట్టి ఉండడు. షీలా డార్లింగ్ షీలా డార్లింగ్ అంటూ మా అమ్మ వెనకాలే తిరుగుతూ ఉంటాడు. మరి ఇప్పుడెందుకు వాడు దూరంగా ఉన్నాడు? అసలు ఏం జరుగుంటుంది, ఏమైందమ్మా, నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని చెప్పనేసరికి లేదు మామయ్య అదేమీ లేదు అని చెప్పాను. కానీ సరేనని చెప్పి ఇంకా మీనా వచ్చేస్తాలే మామయ్య, కంగారు పడకండి, ఇంకా సమయం ఉంది కదా అని చెప్పి మీనా కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. సుమతికి ఆల్రెడీ మీనా చెప్పింది కదా ఇలా ఇలాంటి సంగతి ఇలా ఇలా జరిగిందని. ఇంకా ఇంటికి వెళ్ళి సుమతి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటే అక్కకు ఫోన్ ఇచ్చేసావా అని చెప్పాను కానీ ఇచ్చేసానమ్మా అని చెప్పాను. కానీ మరి ఎందుకు నువ్వు అంతడల్గా ఉన్నావు, ఏ ఫోన్ లేకపోతే కొంచెం సేపు కూడా ఉండలేవా ఏంటి అంటూ మాట్లాడేసరికి, కాదమ్మా నేను ఆలోచించేది ఫోన్ గురించి కాదు, అక్క నగల గురించి అని చెప్పనేసరికి, మీ అక్క నగల గురించి అంటే మీ అక్క నగలు తీసి వాళ్ళ అత్తగారికి ఇచ్చేసింది కదా అని చెప్పాను. కానీ అక్క నగలు తీసి అత్తయ్య గారికి ఇచ్చేసింది సరే, మరి గిల్టు నగలు ఎలా వచ్చాయి అని చెప్పి అంటూ ఉండేసరికి ఈ లోపు శివ కాస్త వస్తాడు. శివ కాస్త వచ్చేసరికి గుమ్మం దగ్గర ఉంటాడు. గిల్టు నగలేంటే అని చెప్పాను. కానీ అదేనమ్మా అక్క నిన్న నేను పువ్వులు ఇవ్వడం కోసమని షాప్ దగ్గరికి వెళ్ళేసరికి అక్క బావ ఇలా షాపు అతనితో గొడవ పడుతున్నారు. అదే విషయం గురించి అక్కను అడగడంతో అక్క కాస్త విషయం చెప్పింది. నగలు తీసుకున్నాము కానీ అవి గిల్ట్ నగలు అయ్యాయి అని చెప్పి అక్క చెప్పింది. అందుకోసమని ఆలోచిస్తున్నా అనగానే, అదేంటే మీ అక్క తీసి ఇచ్చేసినవి బంగారపు నగలైనప్పుడు గిల్టు నగలు ఎలా అవుతాయి అనగానే, అదే కదా ఇక్కడ తెలియని విషయం, బావ దాని గురించే ఆలోచిస్తున్నాడంట అని చెప్పనేసరికి ఎవరు తీసుంటారు అని చెప్పాను కానీ ఎవరు తీస్తారు, ఆ మనోజో ఆ ప్రభావతియో ఎవరో తీసుంటారు అనగాని, ఒరే నీకెందుకురా అని చెప్పాను కానీ వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసేది వాళ్ళే కదా, అప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో డబ్బులు పోతే నన్ను నా మీద నింద వేశారు, చివరకు తీసింది వాళ్ళ అబ్బాయే కదా, అందుకే కదా సైలెంట్ అయిపోయింది వాళ్ళ అత్తగారు అంటూ మాట్లాడతాడు శివ. మాట్లాడేసరికి అయినా నీకు వాళ్ళ విషయాలు అనవసరం రా, వాళ్ళ విషయాలు నీకెందుకు, నువ్వు నోరు మూసుకుని వెళ్ళు అని చెప్పాను కానీ శివ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతాడే కానీ ఆలోచనలో పడతాడు. బంగారపు షాపు చూడడంతో శివకు ఆలోచన వస్తుంది, అసలు నిజంగానే ఆ బంగారపు నగలు రోల్డ్ గోల్డేనా, కవరింగ్ నగలా అయితేని మరి బంగారపు నగలు ఏమయ్యాయి, ఎవరో తీసుంటారు, ఏదో జరిగింది, సరే నాకు తెలిసిన రాజమండ్రిలో బంగారపు షాపులన్నీ అడిగేస్తే సరిపోతుంది కదా, వీళ్ళ ఫోటోలు నా దగ్గర ఉన్నాయో లేవో అనుకుంటూ మొత్తం వెతికేసరికి ఇంకా మనోజు ప్రభావతి వీళ్ళందరూ కలిసి తీయించుకున్న ఒక ఫోటో ఉంటుంది. ఫోటో ఉండేసరికి ప్రతి షాప్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు కానీ వీళ్ళు కానీ వచ్చి ఎవరైనా బంగారం అమ్మారా అని చెప్పి అడుగుతూ ఉండేసరికి కరెక్ట్గా ఏ షాప్కి అయితే అమ్మారో ఆ షాప్ దగ్గరికి వెళ్తాడు శివ. వెళ్ళేసేసరికి వాళ్ళు చూడడంతో ఇతను తీసుకొచ్చి అమ్మాడుగా 4 లక్షలకి అని చెప్పాను కానీ ఏంటి ఏం మాట్లాడుతున్నారు అనగానే అవును 4 లక్షలకి అమ్మారు అని చెప్పాను కానీ ఈ లోపు లోపల ఉన్న అబ్బాయి ఒరే శివ నువ్వేంటి ఇక్కడ అనగానే నువ్వేంటి ఇక్కడ అనగానే నేను ఇక్కడే పని చేస్తున్నాను అని చెప్పాను కానీ ఈ అబ్బాయి మీకు తెలుసా అని చెప్పనేసరికి నా ఫ్రెండేనండి అని చెప్పి చెప్తాడు ఓనర్ తోటి. ఏంట్రా ఇలా వచ్చావు అనగానే ఇతను బంగారపు నగలు తీసుకొచ్చాడు అనగానే తీసుకొచ్చాడురా, ముందు చేప ముక్కలని తీసుకొచ్చాడు, తర్వాత మళ్ళీ వెళ్ళి బంగారం తీసుకొచ్చాడురా, సారే తీసుకున్నారు అని చెప్పనేసరికి అయితే నిజమేనన్నమాట, సరేరా నేను వెళ్తాను, ఏమైనా అవసరమైతే నీకు ఫోన్ చేస్తాను అనగానే సరేరా అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త శివ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాడు కాస్త గబగబా ఒక చీరను కాస్త తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఏంటా శివ పనుందని బయటికి వెళ్ళిపోయావు, మళ్ళీ ఏంటి కవర్తో తీసుకొచ్చావు అనగానే అదే ఆ నానమ్మ అమ్మమ్మ గారికి చీర తీసుకొచ్చాను అనగానే ఏంటి ఆ పెద్ద ఆవిడికి చీర నువ్వు తీసుకొచ్చావా అనగానే అవును, మీరు ఒట్టి చేతులతో వెళ్తున్నారు, పైగా అక్కను చూసి చాలా రోజులైంది, అందుకే నేను వస్తానమ్మా అని చెప్పనేసరికి నువ్వు వస్తావా, అక్కడ గొడవ జరుగుతుందిరా, బావ చూస్తే నిన్ను కోప్పడతాడు కదా అనగానే అంతమందిలో బావ నా మీద ఏం కోప్పడలే, నేను సైలెంట్గానే ఉంటాను, ఏం మాట్లాడను, సైలెంట్గా ఉంటాను అని చెప్పి చెప్తాడు శివ. సరే తీసుకెళ్దామమ్మా, వాడే వస్తాను అంటున్నాడు కదా, బలవంతం మీద తీసుకువెళ్తే మళ్ళీ వాడు ఏదో ఒక పెంట చేస్తాడు అనుకోవచ్చు, వాడే వస్తాను అని చెప్తున్నాడు కాబట్టి తీసుకువెళ్దాము అని చెప్పి సరేరా రెడీ అవ్వనగానే లోపలికి వెళ్ళి రెడీ అవుతారు. ఇంకిక్కడ బాలు రావట్లేదని అందరూ హడావిడి పడతారు. ఇంకా సుశీలమ్మను కాస్త గ్రాని మీకోసం నేను మేకప్ చేశాను అని చెప్పి మేకప్ చేస్తాను, మిమ్మల్ని అందంగా రెడీ చేస్తాను, నేను మీకు ఇచ్చే గిఫ్ట్ ఇదే అని చెప్పి బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి సుశీలమ్మ కాస్త హెయిర్ స్టైలు, మేకప్, లిప్స్టిక్ అన్నీ వేసి బాగా చక్కగా రెడీ చేస్తుంది. అమ్మ నువ్వేనా అని చెప్పనేసరికి నేనే అని చెప్పాను కానీ చాలా బాగున్నావమ్మా అని చెప్పి సత్యం అంటాడు. గ్రానీ మీకోసం నేను కాస్ట్లీ ఫోన్ తీసుకొచ్చాను, రేపటి నుంచి మీరు వీడియో కాల్స్ అన్నీ కూడా ఈ ఫోన్లోనే మాట్లాడాలి అని చెప్పాను. కానీ ఈ ఫోన్ గురించి నాకేం తెలియదు కదా మనవరాలా అని చెప్పాను. కానీ నేను ఉన్నాను కదా గ్రానీ, మీకు అర్థమయ్యేటట్టుగా వివరించి నేను చెప్తాను అని చెప్పనేసరికి thanks అని చెప్పాను. కానీ ఇంకా అమ్మమ్మ గారు మీతో నేను ఇందాక తీయించినదంతా కూడా వీడియో చేసి పెట్టాను, అది కొంతసేపు అయ్యాక వీడియో తీస్తాను అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా కామాక్షి వస్తుంది. కామాక్షి వచ్చేసరికి మమ్మల్ని ఆశీర్వదించండి పిన్ని గారు అనగానే, ఏంటి కామాక్షి ఈ మధ్య ఇంటి వైపు రావట్లేదా ఏంటి, నేను వచ్చినది ఇంతసేపటికి వచ్చావు అనగానే చీటీపాట్ల మీద తిరుగుతున్నాను పిన్నిగారు అంతే, అంతకు మించి ఏమీ లేదు, మమ్మల్ని ఆశీర్వదించండి, ఈ జన్మలో పిల్లలు లేకపోయినా మరొక జన్మలో అయినా మాకు పిల్లలు పుట్టాలని ఆశీర్వదించండి అనగానే మనోఫాంచ సిద్ధిరస్తు అని చెప్పనేసరికి ఇంకా అందరూ ఆశీర్వాదం తీసుకుంటారు. గ్రానీ మీకోసం మేమిద్దరం కలిసి స్పెషల్గా కేక్ కూడా తయారు చేయించాము, రవి తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టు, బాలు వచ్చేసరికి టైం పడుతుంది కదా అని చెప్పనేసరికి తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెడతాడు. పెట్టేసేసరికి పంతులు, ఇద్దరు పంతులు అయితే వస్తారు. రావడంతో ఏంట్రా పూజ అన్నా చేస్తున్నారా ఏంటిక్కడ అని చెప్పాను. కానీ పూజ కాదమ్మా, నీకే పూజ, నీ పేరు మీదే పూజ చేయిస్తున్నాను, 75 సంవత్సరాలు బ్రతకడం అంటే మామూలు విషయమా, అందుకే నీ పేరు మీద మరికొన్ని సంవత్సరాలు ఆయుష్ పొడిగించమని ఆ భగవంతుణ్ణి స్మరించుకోమని పంతులు గారిని తీసుకొచ్చాను, మీరు పూజ చెయ్యండి అని చెప్పాను. కానీ కుర్చీ తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి సాలువ వేసి మెళ్ళో దండ వేసి పూజలు చేయిస్తారు. మంత్రాలు చదువుతూ ఉంటారు. మంత్రాలు చదువుతూ ఉండేసరికి ఇంకా మంత్రాలు చదవడం అయిపోయిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా ఆవిడ ఆశీర్వాదం తీసుకోండి, మీకంతా మంచి జరుగుతుంది అని చెప్పి అందరూ తీసుకుంటారు. బాలు లేక మీనా రాదు. ఏంటి ఆ తాగుబోతోడు రాలేదా అని చెప్పాను. కానీ ప్రభా నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా, బాలు రాలేదంటే ఏదో పని మీద ఉన్నాడు అని అనుకోవచ్చు కదా అనగానే వాడికి బార్లో తప్ప అంతకుమించి పని ఎక్కడ ఉంటుంది అత్తయ్య, ఎంతసేపు బార్లోనే ఉంటాడు, బార్లో తప్ప వాడికి వేరే చోట ఎక్కడా పని ఉండదు. ఇంకలా అందరినీ ఆశీర్వదించిన తర్వాత గ్రానీ కేక్ కటింగ్కి ఆలస్యం అయిపోతుంది అని చెప్పనగానే బాలు రాలేదు కదమ్మా శృతి అని చెప్పనేసరికి బాలు రావడానికి టైం పడుతుందేమో మావయ్య, ఇంకెందుకు బాలు గురించి ఎదురు చూస్తే ఇంకా ఇంకా ఆలస్యం అయిపోతుంది అని చెప్పాను. కానీ కొంచెం సేపు ఎదురు చూద్దాం శృతి, ఆయన వచ్చేస్తారు. అసలే అమ్మమ్మ గారి పుట్టినరోజు అంటే ఆయనకి చాలా ఇష్టం, మరి ఆయన ఇలాగే పుట్టినరోజుకి లేకపోతే బాధపడతారు కదా అని చెప్పనేసరికి అది కాదు శృతి, అది కాదు మీనా అని చెప్పాను. కానీ సరే అరేంజ్ చేయండి, ఆయన వచ్చేస్తారు అనగానే ఉండండి ఉండండి, నేను గిఫ్ట్ తీసుకొచ్చాను, ఇదిగో ముత్యాల హారం, ఇది గ్రానీకి చాలా ఇష్టం, గ్రానీ ఇది చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా వాడేది, తర్వాత ఇది తెగిపోయిందని ఎంతగానో బాధపడావు కదా, అందుకే నీకోసం ఇది తీసుకొచ్చాను అని చెప్పి ఇప్పించేసరికి ఇంకా ప్రభావతి కాస్త ఇదిగోండి అత్తయ్య, మీకోసం నేను పెద్ద టీవీ తీసుకున్నాను, ఇక మీకు బాగా కాలక్షేపం అవుతుంది అని చెప్పనేసరికి ఏంటి ప్రభా నువ్వు కూడా గిఫ్ట్ ఇస్తున్నావా అని చెప్పనగానే గిఫ్ట్ ఇస్తున్నాను, ఆ గిఫ్ట్ నాదేలేండి అని చెప్పి కామాక్షి కాస్త మాట్లాడేస్తుంది. నేను అప్పుడే అనుకున్నాను కామాక్షి, ప్రభావతి ఏంటి గిఫ్ట్ ఇవ్వడం ఏంటి అనుకున్నాను, కానీ ఇలా ఇచ్చిందని అస్సలు అనుకోలేదు అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి అమ్మ మీనా నువ్వేంటమ్మా అలా బోడిగా ఉన్నావు, వెళ్ళి నీ నగలు వేసుకో అని చెప్పనేసరికి ఎందుకులే అమ్మమ్మ గారు, ఆయన ఎప్పుడు కొంటారో అప్పుడే వేసుకుంటారు అనగానే అయ్యేమన్నా పుట్టింటి నగలా వేసుకోవడానికి అంటూ మాట్లాడేసరికి పుట్టింటి నగలు వేసుకోవాల్సిన అవసరం ఏముంది, అది నేను తనకి పుట్టింటి తరపునే ఇచ్చాను, తను నా మనవరాలే, నా సొంత మనవరాలే, నా సొంత మనవరాలకు మాత్రం నేను ఇచ్చుకోలేనా ఏంటి అంటూ ఇంకా సుశీలమ్మ కాస్త మాట్లాడేసరికి నువ్వు వెళ్ళు మీనా, వెళ్ళి నగలేసుకురా, బాలుగాడు కొన్నప్పుడు నా నగలు నాకు ఇచ్చేద్దువుగానిలే, అయినా అవేమీ మీ అత్త అత్తవారింటి దగ్గర నుంచి తీసుకొచ్చిన సొమ్ములతో ఏమీ చేయించలేదు, అవి నా డబ్బులతో నేను కొన్న నగలు, నీ మీద ప్రేమతో కొన్న నగలు, అర్థమవుతుందా? నువ్వెవరో ఏదో అంటున్నారని భయపడి జడిసిపోయి నువ్వు సైలెంట్గా ఉండవలసిన అవసరం లేదు, వెళ్ళి నీ నగలేంటో నువ్వు తెచ్చుకో అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి కాస్త సైలెంట్గానే ఉంటుంది. ఇంకా శృతి అందరూ కూడా హ్యాపీగా ఉంటారు, అన్నీ సర్దుతూ ఉంటారు. మీనా లోపలికి వెళ్ళి ఆ నగలు వేసుకుని వస్తుంది. ఈలోపు పార్వతమ్మ వీళ్ళిద్దరూ వచ్చేస్తారు. వీళ్ళు మాత్రం రారు, శివ మాత్రం రాడు. ఎందుకంటే శివ మీరు వెళ్ళండి, నేను వెనకాల వస్తాను అని చెప్తాడు. వెనకాల వస్తాను ఎందుకంటే సేటు దగ్గరికి వెళ్ళి సేటుని తీసుకురావాలి అన్న ఉద్దేశంతో శివ అలా మాట్లాడతాడు. అలా మాట్లాడేసరికి ఇంకా వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీనా కాస్త నగలు వేసుకుని వచ్చిన తర్వాత అది నా మనవరాలు చక్కగా ఉంది అని చెప్పాను. కానీ ఏంటి నానమ్మ గుర్తుపట్టలేదా నగల గురించి అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి గుర్తుపట్టలేదేమోరా, కొంచెం సైలెంట్గా ఉండడమే మంచిది అని చెప్పి అనగానే ఏంటమ్మ మీనా అలా డల్గా ఉన్నావేంటి అనగానే ఏమీ లేదు అనగానే ఆ బాలు ఇంకా రాలేదు కదమ్మా అందుకోసమని టెన్షన్ పడుతున్నట్టుంది మీనా అని చెప్పాను. కానీ ఆహా అలా ఏం కాదమ్మమ్మ వచ్చేస్తారు, ఆయన వచ్చేస్తారని కానీ వచ్చేస్తాడు, తాగేసి ఎక్కడో బార్లోనో పడుకొని ఉంటాడు, లేదా ఏ రోడ్ల మీదో ఏ బస్ స్టాండ్లోనో పడుకొని ఉంటాడు, వస్తాడులే రేపు ఎప్పటికో వస్తాడులే అత్తయ్య అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు ఇంకా సైలెంట్గా ఉండేసరికి ఇంకా సర్దేస్తారు. సర్దేసేసరికి మీనా మాత్రం లోపల టెన్షన్ పడుతూ ఉంటుంది, బైక్ మాత్రం నవ్వుతూ ఉంటుంది. నవ్వుతూ ఉండేసరికి మీనా నగలేంటి రోల్డ్ గోల్డ్ నగల్లా ఉన్నాయే అంటూ కామాక్షి కాస్త శోభ కాస్త అంటుంది. ఎందుకంటే ప్రభావతి గొప్పలు చెప్పుకోవడం కోసం శోభను కూడా పిలుస్తుంది కదా. సో శోభను కూడా పిలిచేసరికి శోభ అలా అనడానికి అనగానే అదేంటి అలా అంటారు, నేనే ప్రత్యేకించి నగలు డిజైన్ మరీ సెలెక్ట్ చేసి చేయించాను, మీరేంటి అలా మాట్లాడతారు అని చెప్పి శోభ నోరు మూయించేసేసరికి సారీ అండి నేనేదో పొరపాటున అనుకున్నాను, అవి బంగారం కాదు అని అనుకున్నాను అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి సరే అని కేక్ కటింగ్ స్టార్ట్ చేయడంతో బాలు కాస్త వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఏంట్రా ఎంత ఆలస్యమైంది, ఎక్కడికి వెళ్ళావు అసలు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవేరా అని చెప్పి మాట్లాడగానే చిన్న పని మీద వెళ్ళాను నాన్న, వచ్చేసాను కదా, కేక్ కట్ చేసేసారా అని చెప్పనేసరికి లేదు అనగానే అందరూ సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇచ్చేసారా అనగానే అందరూ ఇచ్చేసారా అని చెప్పనేసరికి అయితే నేను ఇచ్చేస్తాను రాజేష్ తీసుకురా అని చెప్పనేసరికి బాలు ఏం తెచ్చుంటాడు, ఉదయం నుంచి ఫోన్ లిఫ్ట్ చేయకుండా మరి ఏం చేసుంటాడు, ఏం చేయించుంటాడు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉండగానే వాళ్ళ ఇద్దరు ముసలోళ్ళని కాస్త రాజేష్ లోపలికి తీసుకొస్తాడు. ఇంకా బాలు ఒకరిని రాజేష్ ఒకరిని దగ్గరికి తీసుకొస్తారు. వీళ్ళెవరో గుర్తున్నారా షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి ఏంటి షీలా మర్చిపోయావా ఏంటి, అంతేలే నేను నీకు జీళ్ళు ఇచ్చాను కదా నన్నెందుకు గుర్తు పెట్టుకుంటావు, నేను నీకు పెన్లో పెన్సిళ్ళు అన్నీ ఇచ్చాను కదా నన్నెందుకు గుర్తు పెట్టుకుంటావు అంటూ మాట్లాడేసరికి నువ్వా నువ్వా అంటూ ఇంకా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి ఏంటి నిజంగానేనా అసలు ఎవరు వీళ్ళెవరు అని చెప్పి అనగానే వీళ్ళెవరో తెలీదా నాన్న, నీకెలా తెలుస్తుందిలే షీలా డార్లింగ్ ఫ్రెండ్స్ అనగాని ఏంటి గ్రానీ ఫ్రెండ్సా, గ్రానీ ఫ్రెండ్స్ని తీసుకురావడానికి వెళ్ళావా బాలు నువ్వు, గ్రానీ ఫ్రెండ్స్ ఎక్కడున్నారో నీకెలా తెలుసు అనగానే అందుకే కదా బాలు పొద్దుటి నుంచి ఎన్నో ఇంటికి వెళ్ళి ఇక్కడ ఉండేవారు అక్కడ ఉండేవారు అంటూ వెతుక్కుంటూ వెతుక్కుంటూ మరీ వచ్చాడు. బాలు ఉదయం నుంచి ఇదే పని మీద ఉన్నాడు. మీనా చేసినా ఎవరు చేసినా మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది, పుట్టినరోజు సమయానికి కేక్ కటింగ్ సమయానికి తీసుకురావడానికి అవకాశం ఉండదు అని చెప్పి ఎవ్వరికీ ఫోన్ చేయకుండా బాలు చాలా కష్టపడ్డాడు. ఎన్ని ఇల్లు ఇంటికి వెళ్ళాడో, ఎంతమంది దగ్గరికి వెళ్ళాడో అనగానే అవునే నా దగ్గరికి వచ్చాడు, మేము రాలేము, మాకు ఓపిక లేదు అని చెప్పినా అక్కడ మా నానమ్మ ఎదురు చూస్తుంది మీకోసమే అంటూ చెప్పుకొచ్చాడే అని చెప్పనేసరికి ఇంకా చాలా సంతోషపడిపోతుంది షీలా డార్లింగ్ అయితే. బాలు అంటూ బాలుని హత్తుకుని ఇంకా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ని హత్తుకునేసరికి ఇంకా గుర్తున్నామా అని చెప్పాను. కానీ మిమ్మల్ని ఎలా మర్చిపోతాను, ఆ గుజ్జన గొళ్ళు, ఆ గుళ్ళు చుట్టూ ఆడుకోవడాలు అవి ఇవి ఏ విషయం మర్చిపోలేను. ఎందుకంటే మీతో నాకు మధురమైన జ్ఞాపకాలు దాగి ఉన్నాయి. మీ మధురమైన జ్ఞాపకాలను ఎప్పటికీ మర్చిపోలేను. నేను చనిపోయేలోపు మిమ్మల్ని చూస్తానా అని ఇందాకే అనుకున్నాను. కానీ నా మనసులో ఏదైతే బాధ ఉందో ఆ బాధని నా మనవడు, నా ముద్దుల మనవడు తీర్చేశాడు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా తెగ సంబరపడిపోతుంది సుశీలమ్మ అయితే. ఇంకా అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అప్పుడు కేక్ కటింగ్ చేసేయండి అనగానే ఒక్క నిమిషం, కేక్ కటింగ్ చేసే ముందు చిన్న సర్ప్రైజ్ ఉంది అని చెప్పనేసరికి ఏంటి శివ ఏంటి గొడవ చేస్తున్నావా అని చెప్పాను. కానీ నువ్వు ఉండక గొడవ చెయ్యట్లేదు, ఎవరి నిజ స్వరూపాలు ఏంటో తెలియాలి కదా, తెలియాలని చిన్న సర్ప్రైజ్ను ప్లాన్ చేశాను. ఏంటా సర్ప్రైజు అని చెప్పాను. కానీ అమ్మమ్మ గారికి కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అని చెప్పాను. కానీ ఏంట్రా ఏం చేస్తున్నావు అనగానే మీనా మీ తమ్ముడిని అర్జెంటుగా బయటికి వెళ్ళమను అనగానే వెళ్తాను బావగారు, ఖచ్చితంగా వెళ్తాను. నేను ఒక వ్యక్తిని తీసుకొచ్చాను, ఆ వ్యక్తితో ఒక నిజం చెప్పిన తర్వాత బయటికి వెళ్ళిపోతాను. అక్క నీ మెడలో ఉన్నవి బంగారపు నగలేనా అని చెప్పనేసరికి ఒరే ఇప్పుడు ఆ విషయం ఎందుకు అని చెప్పాను. కానీ ప్రభావతి మనోజ్ కంగారు పడిపోతూ ఉంటారు. చెప్పక్క అని చెప్పనేసరికి ఇంకా అది అది అని చెప్పాను. కానీ నువ్వు చెప్పలేవక్క, ఎందుకంటే మీ అత్తింటి గౌరవాన్ని కాపాడాలి కదా, సో నువ్వు చెప్పలేవు, నువ్వు చెప్పలేరు కాబట్టి ఏమండి అని చెప్పనేసరికి లోపలికి వస్తాడు. లోపలికి రావడంతో ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఎవర్రా ఇతను అని చెప్పాను. కానీ నేను బంగారం అతంది అమ్మింది ఇతనికే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎవరితను అని చెప్పాను. కానీ ఎవరా చెప్పండి సార్ అని చెప్పాను. కానీ నాకు బంగారం తెచ్చి అమ్మింది అతనే అని చెప్పనేసరికి బంగారం తెచ్చి అమ్మారా, ఏం బంగారం అది అని చెప్పి సుశీలమ్మ అంటుంది. 4 గాజులు, ఒక జత చెవులేలు, మంగళసూత్రాలు అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. షాక్ అయ్యేసరికి ఎంతకమ్మారు అనగానే 4 లక్షలకి. ఎవరమ్మారు అనగానే అదిగో అక్కడ ఉన్నాడే ఆ కళ్ళజోడు పెట్టుకుని అతనే.
ఏంటి వీడు బంగారం అమ్మాడా అనగానే అవును ఇతనే బంగారం అమ్మాడు అనగానే మీరెవరో నాకు తెలీదు, నేను మీకు బంగారం అమ్మడం ఏంటి, నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు అనగానే అయ్యో ఎంత అబద్ధం చెప్తున్నావు, ముందు బంగారం అని చెప్పి చేప ముక్కలు తీసుకెళ్ళి తీసుకొచ్చావు, మళ్ళీ రెండోసారి మళ్ళీ బంగారం అనుకుని జాకెట్ పీసెస్ తీసుకొచ్చి అందులోంచి బంగారం తీసి ఇచ్చావు కదా, 2,30,000 వస్తాయి అంటే 4 లక్షల రూపాయలు. నాకు తెలీదమ్మా ఇతనెవరో, నేను ఎప్పుడూ చూడలేదు, అయినా నేను బంగారం అమ్మవలసిన అవసరం ఏముంది, నేను పెద్ద బిజినెస్ చేస్తున్నాను అనగానే నాకు తెలుసు నువ్వు ఇలానే అంటావని నాకు తెలుసు, అప్పుడు 1,00,000 రూపాయలు దొంగతనం చేసింది నువ్వైతే నన్ను తప్పు పట్టి నా బ్యాగులు అన్నీ కూడా తెగ తడిమేశారు కదా, దొంగవు నువ్వైతే నన్ను దొంగని చెయ్యాలనుకున్నావు, నీ గురించి బాగా తెలిసే ఆ సీసీ ఫుటేజ్ తీసుకొచ్చారు కదా, ఆ సీసీ ఫుటేజ్ వేసిన పెన్ డ్రైవ్ ఏది అని చెప్పాను కానీ ఇదిగో బాబు అని చెప్పాను కానీ వీడి గురించి నువ్వు చెప్పినప్పుడు మంచి వాళ్ళలాగా అనిపించాడు అనుకున్నాను, కానీ నువ్వు సీసీ ఫుటేజ్ కూడా తీసుకురండి సార్ అని చెప్పి నన్ను అన్నావు చూడు, అప్పుడు వీడి గురించి ఒక అంచనా వేశాను, ఇప్పుడు బాగా అంచనా వేశాను అని చెప్పి మాట్లాడేసరికి వెంటనే అక్క ల్యాప్టాప్ అని చెప్పనేసరికి నేను తీసుకొస్తాను అంటూ రవి కాస్త గబగబా వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొస్తాడు. ల్యాప్టాప్ తీసుకొచ్చేసరికి ల్యాప్టాప్ ఓపెన్ చేసి పెన్ డ్రైవ్ పెట్టి చూసేసరికి ఏమన్నాడు, ఇతను అసలు రాలేదు, బంగారం తీసుకురాలేదు అన్నాడు కదా, చూడండి చూసి ఒక్కసారి మీరే చెప్పండి అని చెప్పి ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూపించేసరికి ముందు చేప ముక్కలు తీసుకొచ్చాడు, తర్వాత బ్లౌజ్ పీసెస్లు తీసుకొచ్చి బ్లౌజ్ పీసెస్లన్నీ పక్కన పెట్టి అందులోంచి బంగారం తీసి అక్కడ సర్దినప్పుడు మొత్తం అంతా క్లియర్గానే కదా ఉంటుంది. అదంతా కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. చూశారు కదా, అతను తీసుకొచ్చిన బంగారం మాది, నేను ఇచ్చింది డబ్బులు 4 లక్షల రూపాయలు, 4 కట్టలు క్లియర్గా కనిపిస్తుంది కదా, అతను కూడా క్లియర్గా కనిపిస్తున్నాడు కదా, మరి ఇందాకేమన్నాడు, నా దగ్గరికి రానే లేదన్నాడు, ఇప్పుడు చూసారా వాడు వచ్చాడు అని చెప్పి మాట్లాడేసరికి ఇప్పుడు చెప్పండి అనగానే ఏంటి ప్రభా ఏంటిదంతా అని చెప్పనేసరికి అది అది అనేసరికి ఏం మాట్లాడదు. చాలా thanks అండి, ఇక్కడ వరకు వచ్చి మీరు ఈ విషయాన్ని చెప్పారు, చాలా సంతోషం. నేను అసలు నిజానికి పుట్టినరోజుకి రావాలని అనుకోలేదు మామయ్య, కానీ మా అక్క మెడలో ఉండవలసిన బంగారం కాస్త రోల్డ్ గోల్డ్ బంగారం అవ్వడం, అది అమ్మమ్మ గారు ఎంతో ప్రేమతో చేయించిచ్చారు కదా, దాంతోపాటు మళ్ళీ ఈ నింద కూడా మా అక్క మీదే వేస్తారని, మా అక్కే దొంగతనం చేసి బంగారం మార్చేసి పుట్టింటికి ఇచ్చేసిందని అంటారని నేను ఇది నిరూపించడానికి మాత్రమే వచ్చాను అని చెప్పి శివ కాస్త వెళ్తున్నానమ్మా అమ్మమ్మ గారు, ఇదిగోండి మీకోసం నేను తీసుకొచ్చిన చీర, పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పి చేతిలో పెట్టేసి అతన్ని తీసుకుని కాస్త వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా ప్రభావతి అని చెప్పి అనగానే అది అత్తయ్య అని చెప్పనగానే అంటే నువ్వు మొన్న బ్లౌజ్ పీసెస్ అని చెప్పి ఇచ్చింది ఇవేనన్నమాట, అంటే మీనా నగలు నువ్వే బయటికి పంపించేసి కవరింగ్ నగలు తీసుకొచ్చి మీనా చేతిలో పెట్టావు, మీనా వాళ్ళని తప్పు పట్టావు అంతే కదా అని చెప్పనేసరికి నిజంగానే శివ చెప్పినట్టుగా ఆ నింద మీనా మీదే వేసేదానివి, నువ్వు ఈ నగలు తీసుకెళ్లి పుట్టింట్లో ఇచ్చేసుంటావు, నేను బంగారపు నగలే ఇచ్చాను, రోల్డ్ గోల్డ్ నగలు ఇచ్చుంటావు అని చెప్పి నువ్వే నింద వేసేదానివేమో అని చెప్పనేసరికి అదేంటండి అలా మాట్లాడతారు అని చెప్పనగానే మరి ఎలా మాట్లాడమంటావు అని చెప్పనేసరికి నోరు మూసుకో అని చెప్పి గట్టిగా మాట్లాడేసరికి మనోజ్ని కాస్త తీసుకొచ్చి చెంప పగల కొడతాడు సత్యం. అది కాదండి వాడేదో ప్రాబ్లంలుండి అని చెప్పాను కానీ ఏ ప్రాబ్లం అయినా సరే ప్రభావతి వంక చాలా కోపంగా చూస్తాడు సత్యం. చెంప పగలగొడతాడు సత్యం. ఆవేశపడకు అని చెప్పాను కానీ ఆవేశం కాదమ్మా, పాపం మీనా బాలులు ఎంత కష్టపడుతుంటారు, ప్రతి క్షణం ఇంటి కోసమే కష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇంత దారుణంగా ఈ రకంగా ఇలా చేయడం తప్పు కదా. పైగా బంగారపు నగలు లేవన్న విషయం కూడా చెప్పలేదు. పాపం బాలు మీనా అక్కడికి వెళ్ళి అవమానపడ్డారు కదా. నీ కోసం బాలు ఏదో చెయ్యాలనుకున్నాడు, పాపం వాడి ఆశలన్నీ అడియాసలైపోయాయి అని చెప్పి ఇంకా సత్యం కాస్త కళ్ళంట నీళ్లు పెట్టుకుంటాడు. మామయ్య గారు మీరేం బాధపడకండి, మా ఆయన ఆ అమ్మమ్మ గారికి బంగారపు గొలుసు ఇవ్వకపోయినా అంతకంటే విలువైన జ్ఞాపకాలు ఇచ్చారు అంతే కదా అమ్మమ్మ గారు అని చెప్పాను. కానీ అవును మీనా, నువ్వు చెప్పింది నిజమే, బాలు నిజంగానే నా విలువైన జ్ఞాపకాలను ఇచ్చాడు. బంగారం ఇచ్చినా వాడు ఇచ్చిన క్షణం నేను సంతోషంగా ఉండేదానేమో, కానీ ఇప్పుడు నా స్నేహితులను తీసుకొచ్చి బాలు నాకు నా ముందు పెట్టడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పి సుశీలమ్మ కాస్త చెప్తుంది. మొత్తానికైతే మీనా రోల్డ్ గోల్డ్ బంగారం వెనుకున్న బండారం ప్రభావతి మనోజ్ల విషయం మొత్తం బయటపడింది. మరి ఇంతకీ మనోజ్ 4 లక్షలు ఎందుకు చేశాడన్న విషయం ఎప్పుడు బయటపడుతుంది? మరి బంగారం ఎందుకు అమ్మేశాడు, 4 లక్షలు ఎందుకు అన్న విషయం బయటపడిన మరుక్షణం మరి రోహిణి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.